భారతదేశంలోనే అతిపెద్ద యునెస్కో గుర్తింపు పొందిన శివ ఆలయం. ఈ శివాలయం ప్రపంచంలో పేరొందిన ఇండియాలో అతి పెద్ద ఆలయం. ఈ ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. ఇది బృహదీశ్వరాలయం. ఈ బృహదీశ్వర ఆలయం ప్రాచీన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులో Thanjavur లో ఉంది. ఇది శివాలయం. ఈ బృహదీశ్వరాలయం పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. ఈ దేవాలయం యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపబడింది. ఈ శివాలయం భారతదేశంలో అతిపెద్ద దేవాలయంగా పరిగణింపబడింది. ఈ దేవాలయం యొక్క ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతల విగ్రహాలు బయట గోడలపై శిల్పకళ ఉంది. వీటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ దేవాలయం అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఒకటి. ఈ విగ్రహాలు ఇంద్రుడు, అగ్ని, యముడు, నివృత్తి, వరుణుడు, వాయువు, కుబేరుడు మరియు ఈశానుడు అనే అష్టదిక్పాలకులు. ఈ విగ్రహాలు జీవిత పరిమాణం గలవి, అంటే ఆరు అడుగుల ఎత్తు కలవి. ఈ విశేష నిర్మాణం కుంజర రాజరాజ పెరుందాచన్ అనే వాస్తుశిల్పిచే చేయబడినదని అక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ దేవాలయం వాస్తు మరియు ఆగమశాస్త్రం ప్రకారం నిర్మాణం చేయబడినది. ఈ దేవాలయం మొదటి భవనం పూర్తిగా గ్రానైట్ శిలలతో నిర్మించారు. ఈ దేవాలయం నిర్మాణానికి ఐదు సంవత్సర కాలం పట్టింది. ఈ దేవాలయం నిర్మాణం పది వందల నాలుగు ఏడీ నుండి పది వందల తొమ్మిది ఏడీ దాకా పట్టింది. ఈ దేవాలయం పునాది శివుని నాట్యం యొక్క భంగిమ గల విగ్రహం కంటే పదహారు అడుగులు ఎత్తుకు పెంచబడింది. ఈ ఆలయం యొక్క పెద్ద కలశం సుమారు ఎనభై ఒక్క టన్నుల బరువు కలిగిన నల్లరాతితో చేయబడింది. మరి ఎనభై ఒక్క టన్నులు ఉన్న ఈ కలశాన్ని వాళ్ళు అంత ఎత్తుకి ఎలా తీసుకుని వెళ్లారో ఆశ్చర్యంగా ఉంటుంది. ఆలయం ఎదురు ఉండే అతి పెద్ద నంది విగ్రహం సుమారు ఇరవై టన్నులు కలిగిన ఏకరాతితో నిర్మితమైంది. ఈ నంది విగ్రహం పదమూడు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల పొడవు ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం అయిన శివలింగం సుమారు పన్నెండు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ దేవాలయం ప్రాకారం ఏడు వందల ఎనభై ఏడు అడుగుల పొడవు మరియు నాలుగు వందల పది అడుగుల వెడల్పు ఉంటుంది. దేవాలయం బయట గోడలపై తమిళనాడు రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ నృత్యం, కరణ భంగిమలు చెక్కబడి ఉంటాయి. ఇంత గొప్ప ఆలయం కాబట్టే యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఈ శివాలయమును ప్రకటించారు. ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.